ఛానలుకి స్వాగతం. సంక్రాంతి తర్వాత నుండి Thularasi వారికి నుదుటి రాత మార్చే వ్యక్తి రాబోతున్నాడు. ఆ వ్యక్తి మూలంగా మీ జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయి. అయితే Thularasi వారి యొక్క గోచార ఫలితాలు సంక్రాంతి తర్వాత నుండి ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వారి యొక్క నుదుటి రాత మార్చే వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి మూలంగా ఎటువంటి శుభ ఫలితాలను వారు పొందుకుంటారు, మిగిలిన అంశాలు అన్నీ కూడా వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే Thularasi వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు Thularasi కి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారు అలంకార ప్రియులని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఎప్పుడూ కూడా తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవటంలో అధిక శ్రద్ధను కనబరుస్తూ ఉంటారు. అలాగే తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవటంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. అలాగే వీరిలో ఉన్నటువంటి మరొక మంచి గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే ఎప్పుడూ కూడా సహాయం చేయటానికి ఈ Thularasi వారు ముందు వరుసలో ఉంటారు. యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అయితే వ్యక్తిగత సామర్థ్యాన్ని కూడా ఎప్పుడూ అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులను మాత్రం మర్చిపోలేకపోతారు. అయితే సంక్రాంతి తర్వాత నుండి Thularasi వారి యొక్క గోచార ఫలితాలు కనుక చూసినట్లయితే వీరి జీవితంలో అద్భుతాలు జరగబోతున్నాయనే చెప్పుకోవాలి. ముఖ్యంగా వీరి నుదుటి రాత మార్చే వ్యక్తి రాబోతున్నాడు. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ జీవితంలోకి నూతన వ్యక్తి రాక అనేది మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. అది ప్రత్యక్షంగా కూడా కావచ్చు, లేకపోతే పరోక్షంగా కూడా కావచ్చు. అంటే మీకు తెలియకుండానే మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులకు ఆ వ్యక్తి కారణంగా మారబోతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో అద్భుతమైన పరిణామాలను మీరు చూడబోతున్నారు. అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఆ అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకోవటంలో సఫలీకృతమవుతారని చెప్పుకోవాలి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. దానికి కారణం ఒక నూతన వ్యక్తి పరిచయం. అంటే ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావచ్చు. కొంతమందికి ఆ వ్యక్తి కనబడకపోవచ్చు. అంటే తను మీకు ఎంతో సహాయకరంగా ఉంటారు. తన మూలంగా మీ జీవితంలో అద్భుతమైన మార్పులు జరుగుతాయి. కానీ ఆ వ్యక్తి ఎవరో మీకు తెలియదు. ఆ వ్యక్తి కూడా కావాలని మీకు సహాయం చేయలేకపోవచ్చు. కానీ ఆ వ్యక్తి మూలంగా మాత్రం మీకు సహాయం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. అంటే మీరు పై అధికారులతో మీరు మీ యొక్క శ్రమను గుర్తించడం లేదని బాధపడుతున్నట్లయితే మీకు పై అధికారులతో ఎటువంటి సమస్యలైతే ఉన్నాయో ఆ సమస్యలు తొలగిపోవటంలో ఆ వ్యక్తి కారణంగా మారుతారు. అంటే తనకు మీ గురించి పాజిటివ్గా చెప్పటం కావచ్చు, లేకపోతే మీరు చేసిన పనిని అప్రిషియేట్ చేయటం ద్వారా కావచ్చు. అంటే మీరు పెండింగ్లో ఉన్న పనిని పూర్తి చేయటంలో, లేకపోతే మీ కార్యాలయంలో మీరు ఏదైనా పని చేసినప్పుడు అది పై అధికారుల వద్దకు వెళ్తుంది. ఆ విధంగా మీరు చేసిన పనిని వారు పొగుడుతారు. మీ పై అధికారులకు మీ గురించి పాజిటివ్గా చెప్తారు. అంటే ఈ వర్క్ ఎవరైతే చేశారో కానీ చాలా బాగా చేశారు అని ఈ విధంగా మీ పై అధికారులకు వారు మీ గురించి చెప్పటం ద్వారా, మీరెవరో తెలియకుండానే మీ గురించి చెప్పటం ద్వారా మీ పై అధికారులు కూడా మీ శ్రమను గుర్తించే ఆలోచన చేస్తారు. ఈ విధంగా మీ కార్యాలయంలో మీ యొక్క గుర్తింపు కూడా పెరుగుతుంది. అంతకుముందు మీ యొక్క శ్రమను గుర్తించలేని పై అధికారులు కూడా ఈ సమయంలో మీ శ్రమను గుర్తించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, మీ జీవితంలో నూతన వ్యక్తి రాక మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఆ వ్యక్తి మూలంగా మీ యొక్క నుదుటి రాత మారుతుందనే చెప్పుకోవాలి. అలాగే మీరు వ్యాపారస్తులైనట్లయితే కనుక ఏదైనా గొప్ప వ్యాపార అవకాశాన్ని పొందుకోటానికి మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి పది మందికి గొప్పగా ఒక వ్యక్తి చెప్తారు. అంటే అది మీ యొక్క జీవితంలో ఉన్న వ్యక్తి, మీకు పరిచయం ఉన్న వ్యక్తి కావచ్చు, లేకపోతే పరిచయం లేని వ్యక్తి కూడా కావచ్చు. అంటే మీరు చేసే వ్యాపారం ద్వారా తను లబ్ధి పొంది ఉంటే దాని గురించి పది మందికి అడ్వర్టైజ్ చేయటం, అలాగే దాని గురించి మీకేదైనా గొప్ప అవకాశం రావటానికి తను కారణంగా మారటం, ఇటువంటి అవకాశాలు కూడా తన మూలంగా మీకు రాబోతున్నాయనే చెప్పుకోవాలి. ఈ విధంగా నూతన వ్యక్తి రాక అనేది మీ జీవితంలో శుభ పరిణామాలను తీసుకుని వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే మీ నుదుటి రాత మారబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకంలో ఎన్నో రకాల శుభ ఫలితాలనైతే మీరు పొందుకోబోతున్నారు. అయితే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా ఎక్కువగా పాల్గొనే అవకాశాలు ఈ తులారాశి వారికి ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అలాగే ఆధ్యాత్మిక యాత్రలకు కూడా వెళ్తారు. కుటుంబ సభ్యులతో కూడా నాణ్యమైన సమయాన్నైతే గడపబోతున్నారు. అలాగే కుటుంబ సభ్యులతో మీకున్న విభేదాలు అన్నీ కూడా పరిష్కారమయ్యే సూచన అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా భాగస్వామితో, అంటే జీవిత భాగస్వామితో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీ మధ్య ఉన్నటువంటి విభేదాలను తొలగించుకుని మీరు ఇద్దరూ కలిసి మళ్లీ మీ యొక్క బంధాన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తారు. ఆ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన పరిణామాలు జరగబోతున్నాయి. దీనికి కారణం మీ జీవితంలో వచ్చిన ఒక వ్యక్తి కావచ్చు. అంటే మీ యొక్క జీవిత భాగస్వామికి ఒక స్నేహితుడుగా కానీ స్నేహితురాలిగా కానీ పరిచయం కావచ్చు. అలాగే మీ జీవితంలోకి కూడా ఒక స్నేహితుడిగా కానీ స్నేహితురాల్లాగా కానీ రావచ్చు. అంటే ఈ విధంగా మీకు అడ్వైజ్ ఇవ్వచ్చు. అంటే మీ మధ్య ఉన్న సమస్యను పరిష్కరించుకోవటంలో మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో సతమతమవుతూ ఉన్నట్లయితే కనుక ఆ విషయంలో తను మీకు ఎంతో మద్దతుగా నిలుస్తారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన మార్పులనైతే మీరు చూడబోతున్నారు. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నటువంటి తులారాశి వారి యొక్క కల కూడా ఖచ్చితంగా నెరవేరబోతుందనే చెప్పుకోవాలి. విదేశాలకు వెళ్ళటానికి మీకున్న అడ్డంకులు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు విదేశాలకు వెళ్ళగలుగుతారు. విదేశాలకు వెళ్ళి అక్కడే స్థిరపడాలి అనే ఆలోచన చేస్తున్న వారికి కూడా అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అలాగే విదేశాలకు వెళ్ళటానికి మీరు చేసే ప్రయత్నాలను ముమ్మరం చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు.
అలాగే Thularasi జాతకులకు ఎవరైతే వివాహం కోసం ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్న వారు ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలకు తగిన ఫలితం అనేది లభించబోతుంది. అంటే వివాహం కోసం ఇటువంటి భాగస్వామి కావాలి, ఇటువంటి లక్షణాలు ఉండాలి, తన యొక్క జాబ్ కావచ్చు, పొజిషన్ కావచ్చు, స్టడీ కావచ్చు, ఈ విధంగా ఉండాలని, చూడటానికి ఈ విధంగా ఉండాలని ఎంతో కాలంగా మీరు ఒక కలను కంటూ ఉన్నట్లయితే కనుక ఆ యొక్క కల నిజమయ్యే పరిస్థితులైతే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అంటే మీరు ఎటువంటి లక్షణాలు ఉన్న భాగస్వామిని కోరుకుంటున్నారో అటువంటి భాగస్వామి అతి త్వరలో మీ జీవితంలోకి రాబోతున్నారు. దానికి సంబంధించి ఈ సంక్రాంతి తర్వాత మీరు శుభవార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే Thularasi వారికి ఉద్యోగ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా పరిష్కారమయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. తోటి ఉద్యోగస్తులు విరోధులుగా భావించేవారు కూడా ఈ సమయంలో మీకు మిత్రులుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే Thularasi కి చెందిన వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారి యొక్క వ్యాపార జీవితంలో వారికి ఉన్నటువంటి ఒడిదుడుకులు, సమస్యలు అన్నింటికీ కూడా పరిష్కారాన్ని కనుక్కుంటారు. కుటుంబ సభ్యుల నుండి కూడా ఊహించని మద్దతు అనేది లభిస్తుంది. చక్కటి వ్యాపార భాగస్వాములు కూడా మీకు లభిస్తారు. అలాగే వ్యాపారాన్ని విస్తరించాలి అనుకునే వారికి విస్తరించడానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. నూతన పెట్టుబడులకు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. కాబట్టి మీరు వ్యాపారాన్ని విస్తరించాలి అనుకున్నా, కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకున్నా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. ఈ విధంగా సంక్రాంతి తర్వాత మీ యొక్క జీవితంలో అద్భుతమైన మార్పులైతే మీరు చూడబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మీ నుదుటి రాత ఒక వ్యక్తి మూలంగా మారబోతుందనే చెప్పుకోవాలి. అయితే వీరు ప్రతికూలంగా ఉన్న అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయాలి. మీ శక్త్యానుసారం ఈ విధంగా దాన ధర్మాలు చేస్తే కనుక ఆ పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి, కానీ శని భగవానుణ్ణి ఎప్పుడూ కూడా నిందించకూడదు. అలాగే గోమాత సేవలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. గోమాత సంరక్షణ కోసం మీకు తోచినంత సహాయం చేయండి. ఈ విధంగా చేస్తే ఆ పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సంక్రాంతి తర్వాత నుండి Thularasi వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, అలాగే వారి యొక్క నుదుటి రాత మార్చే వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి మూలంగా ఎటువంటి ఫలితాలను వీరు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.